ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారానికి నేటితో తెరబడబోతుంది. అన్ని పార్టీల అధ్యక్షులు వాళ్ళ వాళ్ళ వేలో, వాళ్ళ వాళ్ళ స్టైల్లో, వాళ్ళ వాళ్ళ వ్యూహాలతో ఎన్నికల ప్రచారాన్ని అయితే ఈ రోజుతో ముగించేయబోతున్నారు. అండ్ అదే సమయంలోనే పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురంలో వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ముగింపు ప్రచార సభ అక్కడ ఉంది. అండ్ కొన్ని కీలక నియోజకవర్గాల్లో కొందరు సెలబ్రిటీలు కూడా ఈరోజు ప్రచారానికి వెళ్తూ ఉన్నారు. అందులో మనం మాట్లాడుకోవాల్సింది, మధ్యలో కైకలూరు నుండి వెంకటేష్ గారు ప్రచారం చేశారు బీజేపీ అభ్యర్థిని గెలిపించమని, విక్టరీ వెంకటేష్. అండ్ ఈరోజు ప్రచారం చివరి రోజు అల్లు అర్జున్ అల్లు అర్జున్ వాళ్ళ భార్య గారితో కలిపి నంద్యాల నుండి శిల్పా రవిచంద్రారెడ్డిని గెలిపించాలి అని చెప్పి ఈరోజు గ్రౌండ్కి వెళ్తున్నారు. ఆయన డైరెక్ట్గా గ్రౌండ్కి వాళ్ళ అభిమానులతో కలవబోతున్నారు శిల్పా రవిచంద్రారెడ్డిని గెలిపించమని చెప్పి. డెఫినెట్లీ పవన్ కళ్యాణ్కి షాక్. పిఠాపురం వచ్చి ప్రచారం చేయమని చెప్పి పవన్ కళ్యాణ్ వాళ్ళ టీం బాగా ప్రయత్నం చేసింది. అండ్ అల్లు అర్జున్ జనసేన పిఠాపురం గెలు సారీ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలిపించండి అని చెప్పి కూడా ఏమీ అనలే. మీ వేలో మీరు సక్సెస్ అవ్వాలి, కుటుంబ సభ్యుడిగా నా ప్రేమ మీతోనే ఉంటుంది, మీరు అనుకున్నది సాధించాలి, ఇలా చాలా డిప్లొమాటిక్గా ఒక ట్వీట్ చేశారు. గ్రౌండ్ లెవెల్ ప్రచారానికి అయితే ఆయన వెళ్ళలేదు. అయితే ఈరోజు వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డి గారిని గెలిపించమని ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సింది, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అల్లు అర్జున్ ప్రచారం చేస్తున్నారని అయితే కాదు, కానీ శిల్పా రవిచంద్రారెడ్డి అల్లు అర్జున్ క్లోజ్ ఫ్రెండ్స్. రెండు వేల పంతొమ్మిదిలో కూడా శిల్పా రవిచంద్రారెడ్డిని గెలిపించమని చెప్పి అల్లు అర్జున్ అయితే ప్రజలకు అప్పీల్ చేశారు, అక్కడి ప్రజలకు, వాళ్ళ అభిమానులకు కూడా. ఇప్పుడు కూడా తనే గ్రౌండ్కి వెళ్తూ ఉన్నారు శిల్పా రవిచంద్రారెడ్డిని గెలిపించమని. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ప్రచారానికి వెళ్ళినటువంటి అల్లు అర్జున్ నంద్యాలలో శిల్పా రవిచంద్రారెడ్డి ప్రచారానికి వెళ్తూ ఉండడం పవన్ కళ్యాణ్ అభిమానులకు ఎక్కడో మండుతుంటుంది. ఆ ఎంత మండినా రెండు రోజులు సైలెంట్గా ఉండి పో పోలింగ్ పోలింగ్ అయిపోయిన తర్వాత లేదా ఫలితాలు వచ్చి పవన్ కళ్యాణ్ కనుక ఓడిపోతే ఆ తర్వాత ఓడిపోయినా గెలిచినా అప్పుడు ఏ స్థాయిలో వీళ్ళు తెగబడతారో నా వర్డ్స్ నోట్ చేసి పెట్టుకోండి మీరు.